సో సమ్మర్ వచ్చేసింది. సమ్మర్ వచ్చేసిందంటే చాలు ఏదో తెలియని ఫీలింగ్స్. అమ్మమ్మ వాళ్ళు అంటే గుర్తుకొచ్చింది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చాలు ఒక తెలియని ఒక మజా ఉంటది.
ఎక్కువ.
ఎయ్ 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 ఎయ్.
என் பார்வை உன்னோடு, உன் பொம்மை கண்ணோடு பேச.
చిన్ని తల్లి చిన్ని తల్లి నిన్ను చూడకుండా ఉండలేనే బంగారు.
స్టంట్ తర్వాత మీ ఎక్స్ప్రెషన్ ఏంటి మేడం?
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టర్.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Chantabbai. So summer వచ్చేసింది. సమ్మర్ వచ్చేసిందంటే చాలు ఏదో తెలియని ఫీలింగ్స్. ఎగ్జామ్స్ అన్నీ అయిపోతూ ఉంటాయి. 10th class వాళ్ళు కాస్త ఇంటర్లోకి వస్తూ ఉంటారు, 9th class వాళ్ళు 10thలోకి వస్తూ ఉంటారు. తెలియని మార్పులు చేర్పులు. ముఖ్యంగా సమ్మర్ వచ్చిందంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిందే, చుట్టాల వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిందే, ఏదన్నా టూర్లు వేయాల్సిందే. సో అమ్మమ్మ వాళ్ళు అంటే గుర్తుకొచ్చింది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చాలు ఒక తెలియని ఒక మజా ఉంటుంది. ఫ్రెండ్స్ అందరం కలిసి ఆడుకోవడాలు, వీలైతే పక్కనే ఉన్నటువంటి పల్లెలు ఉంటాయి కదా, చక్కగా తిరగడాలు, చెరువులు ఉంటే చెరువులు దూకి ఈత కొట్టడాలు. So beautiful beautiful summer life అనమాట. చాలా బాగుంటుంది. ఎంత మండుతుందో అంత చల్లగా కూడా ఉంటుంది అనమాట. కొన్ని నా ఈవినింగ్ అందరు కూర్చొని అమ్మమ్మ చక్కగా అందరికి ఆవకాయ కలిపి అలా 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 పెట్టడాలు. సో మా ఇంట్లో కూడా ఆవకాయ ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తారు. సో ఆ వీడియో కూడా డెఫినెట్ గా పెడతాను. ఈ రోజు ఈ వీడియో ఏంటంటే సమ్మర్ స్టార్ట్ అయింది. మా ఇంటి వెనకనే స్విమ్మింగ్ పూల్ ఉంది కాబట్టి మా నక్షత్ర అల్లరి స్టార్ట్ అయ్యింది. పాపం తనకి అప్పుడే తెలుస్తున్నాయి అనమాట. కొంచెం నీళ్ళంటే భయం, బట్ పదా స్విమ్మింగ్ పూల్కి వెళ్దాం పదా, స్విమ్మింగ్ పూల్కి వెళ్దాం పదా అని చెప్పేసి ఒకటే అల్లరి, లాలా లాలా లాలలోకి వెళ్దాం లాలలోకి వెళ్దాం అని. సో ఆ బ్యూటిఫుల్ వీడియోని మీతో షేర్ చేసుకున్నాను. కాకపోతే ఈ వీడియోలో నేను తగిన జాగ్రత్తలు నేను తీసుకున్నాను అనమాట. అంటే ఈ వీడియో చాలా మంది పెద్దవాళ్ళు చూస్తూ ఉంటారు కదా, చిన్నపిల్లని అలా నీళ్ళల్లోకి ఎలా అని. బట్ తగిన జాగ్రత్తలు తీసుకొని వాటర్ అంటే మన ఇంట్లో వాటరే కాబట్టి చాలా ప్యూర్ వాటర్. స్విమ్మింగ్ పూల్లో అనుకో బ్లీచింగ్ అవి ఇవి కలుపుతూ ఉంటారు. స్విమ్మింగ్ పూల్లో సరదాగా మా నక్షత్ర చేసేటువంటి అల్లరి మేము తగిన జాగ్రత్తలు తీసుకొని చేస్తున్నాం ఈ వీడియో. సో మీరు కూడా ఈ సమ్మర్కి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి మీ ఎంజాయ్మెంట్ అనేది కూడా నాతో కూడా షేర్ చేసుకోవచ్చు. నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేసేవాళ్ళు, షేర్ చేసేవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు చేయండి, మర్చిపోవద్దు. సో పదండి స్విమ్మింగ్ పూల్ కలా వెళ్ళిపోదాం మా నక్షత్ర పాటు. ఎక్కడికి రా, ఎక్కడికి నక్షత్ర, ఎక్కడికి?
ఎక్కడికి ఇది?
ఎట్లా కూర్చోవాలి దాంట్లో? ఎట్లా కూర్చోవాలి? ఎట్లా కూర్చోవాలి చెప్పు. ఓ అలా కాలు పెట్టాలా? పట్టుకుంటా. ఎక్కు ఎక్కు. పూర్తి ఫెలో. కూర్చో, మంచి కూర్చో. అట్లా కూర్చోవాలా? ఎవరు చెప్పిండ్రా అట్లా కూర్చోవాలని? ఓ కన్నుగాడే. ఎవరు చెప్పిండ్రే అట్లా కూర్చోవాలని? చత్ర ఏడికిది? హార్సా? హార్సేనా? హార్సేనా ఇది? కోడా బాత? చెప్పు నాన్నకు చెప్పు, ఎక్కడికో.
ఎక్కడికి నక్షత్ర? నిన్న ఎక్కడికి పోతున్నావు? లాలకెళ్తున్నావా?
దిగు. ఇది పట్టుకోవాలండి, దీన్ని ఎట్లా కూర్చోబెట్టాము? మీరైనా సరే మీరు అలా దిగండి, నేను పట్టుకుంటా.
ఏయ్ ఇది చూడు నక్షత్ర. ఏయ్ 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 ఏయ్. వదిలేండి, ఇట్లా రౌండ్ తిరుగుతుంది అది.
ఏ ఆగు కన్నమ్మ, నువ్వేంటి?
ఏం కాదు, ఏం కాదు, అదే ఏం కాదు. ఏ ఏ ఏ ఏందన్నా అది?
లే కన్నమ్మ.
ఏందన్నా అది?
ఏందని
ఏందన్నా?
అందరు చూడాలి చూస్తే.
అక్కడి నుంచి వాళ్ళమ్మ.
కన్నమ్మనే, ఏంటిరా ఇది? ఏంటిది అమ్మ ఇది? లాలా బాగుందా?
నువ్వేమెక్కావు కదా అది, అదేంటది? బువ్వా?
పెద్ద స్విమ్మింగ్ పూల్.
డేయ్
என் பார்வை உன்னோடு, உன் பொம்மை கண்ணோடு பேச.
దాన్ని డిస్టర్బ్ చేయొద్దట.
మీరే దిగుతారా?
ఇట్లా కూర్చో, అది ఆరామ్సే. ఇప్పుడు అట్లా ముందుకు నాకు ఆరామ్సే కూర్చో. అది ఇట్లా.
అది పట్టుకో, అది పట్టుకో, అది పట్టుకో.
లాలా
కానీ స్విమ్ చేయడానికి అదే బాగుంటుంది. ఇది కాళ్ళు ఇది కాదు.
ఇది చిన్న పిల్లలు ఆడుకునేది,
అదేలే, అందుకే మనం ఆడుకుంటున్నాం కదండి.
మనం ఆడుకుంటాం.
అయితే పైకి వెళ్ళి టవల్దే ఒకటి.
హలో నక్షత్ర, ఎట్లున్నది మీ ఎక్స్పీరియన్స్?
కాళ్ళు ఎట్లా బాగుందా?
అట్లుందా?
నాన్న ఎట్లుంది నాన్న? మంచిగుందా? మంచిగుందట.
రావా ఇక పైకి? అమ్మో అజ్జుడు అజ్జుడు, దాని ఫోజులు చూడు.
ప్రశాంతంగా ఉంది.
హాయిట
నాన్న పైకి వెళ్దావా?
దా ఇకరా, చాలు దా
మీ దోస్తులను పిలువవారా లోపలికి? నక్షత్ర ఇక నడు.
ఇది
నక్షత్ర మస్తు ఓవర్ టైం అయింది, నడు పైకి
బాయ్ నాన్న, మంచిగా
నడు. రుద్దు ఇక, ఇక రుద్దు. ఒక పీస్ ఇయ్యనా? కొబ్బరి పీసు, కొబ్బరి పీసు ఇయ్యనా?
దా ఇకరా.
కొబ్బరి పీస్ వేసి రుద్దు దాన్ని.
బా. హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు, హాయ్ అందరికి, హాయ్.
అది ఆ మధ్య రాకపోతుండే, భయపడుతుండే. ఇప్పుడు మంచిగా చల్లగా ఉన్నాయి కాబట్టి మంచిగా వస్తున్నట్టుంది. లాలా లాలానే ఉండి మళ్ళీ లాలా అంటమేందానా? నక్షత్ర ఓయ్ నడు బయటికి.
అందరికీ తెలిసి నేను లాలా లాలా అని.
ఏందో ఎవరికి తెలియని చెప్పినట్టు చెప్తాను. తోకమ్మ తోకమ్మ. అబ్బో
చిన్ని తల్లి చిన్ని తల్లి నిన్ను చూడకుండా ఉండలేనే బంగారు.
అబ్బా ఏయ్
కళ్ళు మూసుకోరా ఒకసారి, లోపల మూస్తా.
ఓ ముక్కు ముక్కు. ఇది ఫారెన్ కాదు, ఇది ఫారెన్ కాదు.
చిన్నపిల్లలు కూడా ఇసిరేస్తారు.
అవును కాదు. స్టంట్ తర్వాత మీ ఎక్స్ప్రెషన్ ఏంటి మేడం?
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టర్.
నక్షత్ర సూపర్.
లాలాకు పోతావా నాన్న? దిగు లాలా దిగు. కన్నుగాడు అత్తమ్మ వదిలి పెడితే ఆడికెళ్ళి ఇడికి 10 రౌండ్లు కొడుతుంది ఇప్పుడు. అయ్యో ఈయన కూడా చెప్తాను, వీటి నుంచి ఆడికి వీటి నుంచి ఆడికి.
నీకు కాళ్ళు పైకెత్తి కొట్టందే స్విమ్మింగ్ ఎట్లా వస్తుంది రాకేష్? అది రాకేష్ చేతులు ఇట్లా పెట్టుకోటు, అది తీసి చేతులు ఇట్లా పెట్టుకోటు. అరే అరే.
Come on Rocky bhai.
So summer vacation అన్నమాట. స్విమ్మింగ్ పూల్ లో జింతాక్ జింతాకు అందరూ. చెప్పు. So summer special swimming pool skit special bonanza అన్నమాట మన ఈటీవీలో ఎక్స్ట్రా జబర్దస్త్ లో. Don't miss. So అలా ఫుల్ ఫుల్ గా ఎంజాయ్ చేసాం అనమాట.
దగ్గర జరుగు.
ఈత రాకపోతే కష్టమే.